ఆసియాలో అతిపెద్ద గిరిజన కుంభమేళా తెలంగాణలో జరిగే చారిత్రాత్మక క్రతువు మేడారం మహాజాతర నేటి నుంచి ప్రారంభం కానుంది. సమ్మక్క సారలమ్మలు వనం వీడి జనారణ్యంలోకి వచ్చి గద్దెలపై కొలువుదీరనున్నారు. మహాజాతర ప్రారంభం కానుండటంతో మొక్కులు, దర్శనం కోసం వచ్చే వారితో మేడారం పరిసరాలు పూర్తిగా జనసంద్రంగా మారనున్నాయి. మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ప్రారంభం కానుంది. ఆదివాసీల ఆరాధ్య దైవాలైన వనదేవతలను దర్శించుకొని మొక్కులు చెల్లించేందుకు ఇప్పటికే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. జాతరను నేటి నుంచి నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూట పది కోట్లతో ఏర్పాట్లు చేసింది. నిన్న సాయంత్రం సమ్మక్క కుమారుడైన జంపన్నను కన్నెపల్లి నుంచి ఆదివాసీ నృత్యాలు, డప్పు చప్పుళ్ల మధ్య గిరిజన పూజారులు గద్దెలపైకి తీసుకువచ్చారు. పగిడిద్దరాజు, సారలమ్మ, గోవిందరాజులను గద్దెలపై ప్రతిష్ఠించడం జాతరలో తొలి కీలక ఘట్టం. అందులో భాగంగా ఈ ఉదయం కొండరాయి గుడి నుంచి సారలమ్మ భర్త గోవిందరాజును పూజారులు గద్దెల వరకు తీసుకొస్తారు. కన్నెపల్లి నుంచి సారలమ్మను తీసుకొచ్చే ఘట్టం ఎంతో కోలాహలంగా జరుగుతుంది. కన్నెపల్లి గ్రామస్తులైన ఆడపడుచులు సారలమ్మ ఆలయాన్ని ముగ్గులతో అందంగా అలంకరిస్తారు. సాయంత్రం అమ్మవారిని పూజారులు ఊరేగింపుగా గద్దెల వద్దకు తీసుకొస్తారు. రెండో రోజు గురువారం సమీపంలోని చిలకల గుట్టపై ఆదివాసీ పూజారులు ప్రత్యేక పూజలు పూర్తి చేశాక ఊరేగింపుగా గద్దెల వరకు తీసుకొచ్చి సమ్మక్కను ప్రతిష్ఠిస్తారు. శుక్రవారం నిండు జాతర కాగా శనివారం దేవతల వన ప్రవేశంతో మేడారం జాతర ముగుస్తుంది. భక్తుల భద్రత కోసం పద్నాలుగు వేల మంది పోలీసులను రంగంలోకి దింపారు. మహాలక్ష్మి పథకం నేపథ్యంలో నలభై లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లోనే వస్తారనే అంచనాలతో మేడారంలో యాభై రెండు ఎకరాల్లో ప్రయాణ ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. జంపన్నవాగు వద్ద భక్తుల పుణ్య స్నానాలకు వీలుగా లక్నవరం జలాశయం నుంచి నీటిని వదిలారు. పిల్లలు, వృద్ధుల కోసం ఐదు వేలకు పైగా జల్లు స్నానాల ఘాట్లపై ఏర్పాటు చేశారు. మేడారం పరిసరాల్లో ఐదు వేల ఏడు వందల ముప్పై మరుగుదొడ్లను ఏర్పాటు చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు వాహనాల పార్కింగ్ కోసం పోలీసులు వేర్వేరు దారులతో రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఫిబ్రవరి ఇరవై మూడున అమ్మలను దర్శించుకుంటారని మంత్రి సీతక్క తెలిపారు. గవర్నర్ తమిళిసై, సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే రోజు మేడారానికి రానున్నారు. జాతర సమయంలో కోటిన్నర మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటారని ప్రభుత్వ అంచనా. ఇందుకు అనుగుణంగా భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు మంత్రులు సీతక్క, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్లు పలుమార్లు సమీక్ష నిర్వహించారు. సీతక్క మేడారంలోనే ఉంటూ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. Bureau report, Doordarshan news.